హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులరా, నేను మీ బీవీఆర్ రావుని. అయితే ఒకసారి తెలంగాణ రాష్ట్రం వైపు చూస్తే hyderabad మహానగరంపై పింక్ బ్రాండ్ని చెరిపేసి మూడు రంగుల మార్కు మార్పు చూపించడానికి ముఖ్యమంత్రి revanth reddy అడుగులు వేస్తున్నారా? budjet లో hyderabad కు హై ప్రయారిటీ, వేల కోట్ల కుంపరింపు దానిలో భాగమేనా? ఇదే చర్చ జరుగుతుంది ఇప్పుడు. మార్పు మంత్రంతో హమారా షహర్లో ఎలాంటి మార్పులు రానున్నాయి? ఇది రాష్ట్ర వ్యాప్తంగా చాలా తీవ్రంగా చర్చ జరుగుతోంది. చార్ సౌ సాల్ పురానా సిటీ హమారా షహర్ hyderabad. భాగ్యనగరం అంటేనే ఒక బ్రాండ్. హైటెక్ సిటీతో IT image, ఇండియాలో the most happening city. గత పదేళ్ల కేసీఆర్ పాలనలో బ్రాండ్ hyderabad కి కొత్త మెరుగులు దిద్దారు, ఇందులో సందేహం లేదు. సరికొత్త హంగులు అద్దారు. నగరంలో ప్రయాణికులను చకచకా గమ్యస్థానాలకు చేర్చే మెట్రో రైలుతో పాటు దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్, ట్రాఫిక్ కష్టాలు తీర్చే ఫ్లైఓవర్లు, ఇలా ఒకటేమిటి hyderabadకి నయా లుక్ తెచ్చారు కేసీఆర్. అందుకేనేమో గ్రేటర్ పరిధిలో ఓల్డ్ సిటీ మినహాయించి దాదాపు అన్ని assembly సీట్లను గులాబీ పార్టీ కైవసం చేసుకోవడం మనం చూశాం. నయా hyderabad, నయా స్మార్ట్ సిటీ జిందగీ. నగరం గురించి చర్చ వస్తే అంతా మేమే చేశామని చెప్పుకుంటోంది బీఆర్ఎస్. hyderabad నగరంపై బీఆర్ఎస్ బ్రాండ్ బలంగానే ఉంది. అయితే ఇప్పుడు ఆ పింక్ బ్రాండ్కి చెక్ పెట్టి తనదైన మార్కుతో hyderabadలో మార్పు చూపించబోతోందా అధికార congress పార్టీ? నవాబుల తీన్మార్ సిటీకి మూడు రంగులతో నయా బ్రాండ్ తెచ్చే విధంగా congress తన మార్కు అద్దాలనుకుంటోందా? అందుకే తెలంగాణ budjetలో hyderabad అభివృద్ధికి పెద్ద పీట వేశారా అంటే అవుననే అంటున్నాయి రాజకీయ మేధావి వర్గం. ఇప్పటికే హైడ్రా, Musi river front development project, regional ring road వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులను ముందుకు తెస్తున్నారు cm revanth reddy. తన డ్రీమ్ ప్రాజెక్టులతో భాగ్యనగరానికి మెరుపు కలలు కళలు తేవాలనే గట్టి పట్టుదలతో ముందుకు అడుగు వేస్తున్నారు ముఖ్యమంత్రి. hyderabad నగరాభివృద్ధిపై స్పెషల్ ఫోకస్ పెట్టింది ప్రభుత్వం. దీనిలో భాగంగా ఎన్నడూ లేని విధంగా తెలంగాణ budjetలో భాగ్యనగరానికి భలా అనిపించేలా పదివేల కోట్ల రూపాయల కేటాయింపులు చేసింది congress సర్కార్. budjetలో hyderabadకి కేటాయించిన పదివేల కోట్ల రూపాయలను వివిధ శాఖలకు కేటాయించనున్నారు. జీహెచ్ఎంసీకి మూడు వేల అరవై ఐదు కోట్లు, హెచ్ఎండిఏకి ఐదు వందల కోట్లు కేటాయించారు. మెట్రో వాటర్ వర్క్స్కు మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు, హైడ్రాకు రెండు వేల కోట్లు సారీ రెండు వందల కోట్లు. అటు ఓల్డ్ సిటీకి ఇటు శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు మెట్రో రైలు పొడిగింపు కోసం దాదాపు ఆరు వందల కోట్లు కేటాయించారు. ఇక ఎంఎంటీఎస్కి యాభై కోట్లు, మూసీ డెవలప్మెంట్ ప్రాజెక్టుకి పదిహేను వందల కోట్లు కేటాయింపులు జరిగింది. ఈ కేటాయింపులలో నగరంలో అభివృద్ధితో పాటు మౌలిక సదుపాయాలపై కూడా రేవంత్ సర్కార్ ఫోకస్ చేస్తోంది అని చెప్పవచ్చు. బడ్జెట్లో hyderabad కు పదివేల కోట్ల రూపాయలను కేటాయించి ప్రపంచ స్థాయి నగరంగా మార్చే విజన్తో ముందుకు వెళ్తున్నామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ కేటాయింపులతో హైదరాబాదీల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని, ఆర్థిక సాంస్కృతిక కేంద్రంగా hyderabad స్థానం మరింత సుస్థిరమవుతుందన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. hyderabad నయా బ్రాండ్, ఇది కూడా congress మార్కుతో నగరంపై సరికొత్త ముద్ర వేయటానికి, పాత వాసనలు చెరిపేయటానికి రేవంత్ సర్కార్ పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తోందంటున్నారు రాజకీయ విశ్లేషకులకు విశ్లేషకులు. అయితే మిత్రులారా, ఇవన్నీ సహజమే. ఎందుకంటే ఒక ప్రభుత్వంపై మరో ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ పాత ప్రభుత్వ జ్ఞాపకాలను తుడిచివేస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి పథకాలు కానీ, జగన్మోహన్ రెడ్డి పెట్టిన పేర్లు కానీ అవన్నీ తీసేయటం, కొత్తగా సరికొత్త పేర్లు, సరికొత్త పథకాలు తీసుకురావటం, ఇవన్నీ సహజమే. చూద్దాం revanth reddy ఏ మేరకు ఇది చేస్తాడో, ఆయన గురువారైన చంద్రబాబు నాయుడు ఏ మేరకు ఇది చేస్తాడు అన్నది. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు మరిన్ని మంచి మంచి వీడియోలు అందించడానికి ప్రయత్నిస్తాను. Thank you so much. This is B V R Rao signing off.